రోడ్డు మీద బాబా మండి మోగరో నా మనసు మీద మనోవాడ నీ మీద బాబా శ్రీరాపురము గడ్డ నడుమ చూపించదు బావ పండి మోగరు నా మనసు మీద మనోవాడ నీ మీదాయరో బావ నీ మీదాయరో.
బండి పోదురా బాబయ్య, బండి పోదురా, బండి మీద గుర్రాల బండి రాదురా బాబయ్య, బండి రాదురా.
ఆ చుక్కల చుక్కల తీరా కట్టి చూడా చక్కని రోజాతి
సుత్తల సుత్తల రేగారి సుత్తల సుత్తల చీర కట్టి
ఆ బొమ్మల నడుమ పట్టే పెట్టి కన్నుల కింద పడిద కప్పి
పండుగ కవి కరిగ పెట్టి కన్నాకేమో కరిగ పెట్టి
ఆ యుగ
బండి పోదురా బాబయ్య, బండి పోదురా, బండి మీద గుర్రాల బండి పోదురా బాబయ్య, బండి పోదురా.
పూర్తిగా ఉండాలా? ఏం లేదు. ఆ శుక్రవారం అంగల్లో నిన్ను చూడటానికి నేనే వస్తే నా మగాళ్ళకు పాతిపోయే రోజులచే కానీ వామనే వానాల నిన్నే కంటిరో బావ నిన్నే కంటిరో.
బండి పోదురా బాబయ్య, బండి పోదురా, బండి మీద గుర్రాల బండి రాదురా బాబయ్య, బండి రాదురా.
పాపా.
మొగని మీద ఇంత గాసిగా ఉండి ఎంతగా ఎగురుతానువే.
ఆ.
ఆయన దగ్గరికి వచ్చినాడు అనుకో, ఉండోళ్ళంతా వెళ్ళిపోతారు ఇంటికల్లా. అమ్మాయికి పోయిందంటే పని చేయలేదంట చూడు. నీ దగ్గర పోయిలు ఏమన్నా పని చేయలేదు చూడు, ఆరంలో ఏమన్నా. ఎందుకు వచ్చినా మాట్లాడిన అంతే. నువ్వు పలక మారిపోతావే
కానీ ఆహా
పరుసుదాన.
కానీరా
తదిన తదిన నగ తదిన నగ నగ తెలుగు కొట్టాడు కొడితే చిన్నదాన. నువ్వు పలక మారిపోతావే పరుసుదాన.
చిలుక గోటుల గుడితే చిన్నదానా చిలకవారే పోతావే పడుదానా.
నాకు వేడి పోతుంది చిన్నదాన. నీ నాకు దర్శం నాకు దాలే పొద్దుగాడ.
ఓ చిలుక గోటుల గుడితే చిన్నదానా చిలకవారే పోతావే పడుదానా.
నాకు వేడి పోతుంది నాకు దర్శం నాకు దాలే పొద్దుగాడ.
చిలక గొట్టుల గుడితే చిన్నదానా చిలకవారే పోతావే పడుదానా.
ఏరా వానికి ఎట్లా వస్తుంది పుట్టకరా చుట్టకరా అని ఏమన్నా ఉందా?
కాదా, నువ్వు ఎంతగా కొడుతున్నా? ఏ సొమ్ము పెట్టినావు యాడికి
రైట్. ఏంది
ఆయన పని చేస్తాడు, నువ్వు కొట్టేది సరిపోతాను.
ఏం చేస్తాడు?
పని? ఏం పని అడుగు.
ఏం పని చేస్తాడు?
ఎంత పని చేస్తాను?
సరే కానీ నీ పేరు ఏం పేరు? తిరుపాల్ నాయక్. తిరుపాల్ నాయక్ గారు నీకుందా?
ఉంది లింగం ఉంది, పని చేసింది ఇంటికి, ఇప్పుడు పని చేయదు.
అంటే మనసు ఉందా అని సార్, అంత మించి ఏమి అనుకోవద్దు. అంటే ప్రేమించే మనసు ఉందా అని.
ఉండాది బెల్లం ఉండాదేమో అనుకున్నాడు ఆయన.
ఇంకేందనుకున్నావు? అంటే ఉందా ఉందా లేదా అనరా?
ఉండాదంట్లే
కొంచెం కూడా దూరంగా మాట్లాడు, ఆలోచన మాట్లాడు, గుర్తుపెట్టుకో.
పాప. సరే, నీ ఊరేమి, నీ పేరేమి, ఏమే పని చేస్తావో
అంటే నా ఊరు నా పేరు చెప్పాలా?
చెప్పాలా ఖచ్చితంగా.
నిజంగా? అంటే నా ఊరు పేరు అడ్రస్ చెప్పాలా?
ఫస్ట్ నీ ఊరు చెప్పు, మళ్ళీ పేరు చెప్పుదు, మళ్ళీ అడ్రస్ చెప్పుదు.
ఏమండి చెప్పేస్తున్నా?
చెప్పే బాను, చెప్పే బా, నేను ఉండాలను. నువ్వేం చేయలేకపోతే నేను చేస్తాను.
రే.